Bigg Boss season 8 contestant Prerana Kambam ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో కన్నడ బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన ప్రేరణ ఆ తర్వాత తెలుగు బుల్లితెరపై ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటించారు. ఇక ఈ సీరియల్లో కృష్ణ పాత్రకు గాను తనకి మంచి మార్కులే పడ్డాయి. అయితే ఈ సీరియల్లో ప్రేరణ హీరోయిన్ రోల్ ప్లే చేస్తే ఇదే సీరియల్లో యష్మి గౌడ విలన్ రోల్ ప్లే చేశారు. అయితే ఈ సీరియల్ ముగిసిన తర్వాత ప్రేరణ కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే ప్రేరణ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిజానికి ప్రేరణ కన్నడ అమ్మాయి, కానీ పెరిగింది అంతా హైదరాబాద్లోనే. అయితే తన గ్రాడ్యుయేషన్ మాత్రం బెంగళూరులో పూర్తి చేశారు. ఇక స్కూలింగ్ డేస్ నుంచి అన్ని యాక్టివిటీస్లోనూ ప్రేరణ చాలా యాక్టివ్గా ఉండేవారు. ఇక స్పోర్ట్స్లో అయితే మరీను. అయితే ప్రేరణ తండ్రి ఉద్యోగరీత్యా అమెరికాలో ఉండడంతో తల్లి ఇద్దరు పిల్లలతో హైదరాబాద్లోనే ఉండేవారు. ఇక అలా గ్రాడ్యుయేషన్ కోసం బెంగళూరు వెళ్ళిన ప్రేరణ శ్రీపాద్తో ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ దాదాపు 7 ఇయర్స్ పాటు ప్రేమించుకున్నారు. అయితే అలా చదువుతున్న వయసులోనే నటన మీద ఇంట్రెస్ట్తో ఆమె ట్రై చేశారు. అలా తనకి కన్నడ సీరియల్స్లో నటించే అవకాశం వచ్చింది. దాదాపు కన్నడలో 10 సీరియల్స్ వరకు నటించింది ప్రేరణ. అంతేకాకుండా చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించింది. ఇక ప్రేరణ భర్త శ్రీపాద్ విషయానికి వస్తే ఆయన చిన్నప్పటి నుంచి ఇంట్రోవర్ట్, అలాగే చాలా ఇంటెలిజెంట్, చదువులో బాగా ముందుండేవారు. అయితే వీరికి కాలేజ్లో ఒక బ్యాచ్ ఉండేది. అల్లరి చేసే అమ్మాయి ప్రేరణ అయితే సైలెంట్గా ఉండే అబ్బాయి శ్రీపాద్. అయితే అలా బెంగళూరులో రూమ్ తీసుకుని ఉండే టైంలో రష్మిక మందన ప్రేరణకి రూమ్మేట్. అలా రష్మిక మందన ప్రేరణ మంచి ఫ్రెండ్స్. అయితే కన్నడ సీరియల్స్ ద్వారా ఫేమస్ అవడంతో ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అలా ఆమె కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటించారు. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నటిస్తున్నప్పుడే శ్రీపాద్ని ఆమె పెళ్లి చేసుకున్నారు. అయితే వయసులో చిన్నవాడైనప్పటికీ ఇరు ఫ్యామిలీలని ఒప్పించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు ప్రేరణ శ్రీపాద్. ఇక అప్పట్లో వీరి పెళ్లి ఫొటోస్ కూడా బాగా పాపులర్ అయ్యాయి. ఇక శ్రీపాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అయితే పెళ్లి తర్వాత కూడా ప్రేరణని ప్రోత్సహించారు శ్రీపాద్. ప్రేరణ నిర్ణయాలకు విలువిస్తూ తను ఏం చేయాలనుకుంటున్నా సపోర్టివ్గా ఉంటున్నారు. అయితే ప్రేరణ కన్నడ మినీ బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉండి టాప్ 5లో దూసుకెళ్తున్నారు ప్రేరణ. మరి ప్రేరణ పెర్ఫార్మెన్స్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.